పరం శాంతి. బేహద్దు పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్దు ఆకారి బాపు బేహద్దు స్థానంలోకి, స్థితిలోకి వెళ్ళుటకు ఉపాయాలు అవ్యక్తవాణి ద్వారా మనకు దివ్య సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. మీరు బేహద్దు జ్ఞానంలోకి వచ్చిన తర్వాత దేహంలో ఉంటూ కూడా విదేహిగా ఉండే అభ్యాసం చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మరి బేహద్దు ఆధ్యాత్మిక మార్గంలో అడుగు పెట్టారో అప్పటి నుంచి మీ ఈ స్థితిని తయారు చేసుకోవటానికి పురుషార్థం చేయాలి. ఎందుకని లక్ష్యం కూడా ఇక్కడ బేహద్దుగా ఉంటుంది. స్కూల్లో అయితే కొద్దిగా లక్ష్యం ఉంటుంది. యూనివర్సిటీ పిహెచ్డి చదివేటప్పుడు గొప్ప లక్ష్యం పెట్టుకుంటారు కదా. అదేవిధంగా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు దేవుడు కావాలని, లక్ష్మీనారాయణులు కావాలని, ఈ బ్రహ్మాండానికి మాలిక్ కావాలని, శివుడు కావాలని అనుకుంటూ ఉంటారు. కానీ బేహద్దు జ్ఞానంతో బేహద్దు లక్ష్యము ఇచ్చారు బేహద్దు బాపు. ఏమిటా లక్ష్యం? బేహద్దు విశ్వమునకు అధికారిగా కావాలి. విశ్వపిత ద్వారా విశ్వం యొక్క అధికారం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ లక్ష్యాన్ని పెట్టుకోవాలి. దాన్ని పూర్తి చేసుకోవటం కోసం అభ్యాసము, అటెన్షన్ కూడా కావాలి. అందుకని బేహద్దు ఆకారి బాపు మరియు దాదాజీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కొత్త విషయాన్ని చెప్తూనే ఉన్నారు. కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకు కూడా చెప్తూనే ఉన్నారు. ఫస్ట్ మిమ్మల్ని మీరు గృహస్థి వ్యవహారంలో ఎవరైతే ఉన్నారు అనుకుంటున్నారో దాని నుండి మీరు బయటకు పడాలి. గృహస్థము అంటే పవిత్రమైన గృహస్థాశ్రమం అన్నిటికంటే గొప్పది. ఉల్టే సీడి చెడియే అని అనుకోవద్దు. ఉల్టాగా మెట్లెక్కాం కిందకి దిగాల్సి వస్తుంది అని అనుకోవద్దు. హైయెస్ట్ స్టేజికి చేరుకోవటానికే ఈ యొక్క మార్గము ఉన్నది. ఎందుకంటే గీతలో చెప్పారు కదా, సాధు సన్యాసులకి నేను మీకు లభించను అని. పరిత్రాణాయ సాధూనాం, అందరినీ ఉద్ధరించాల్సి వస్తుందని గృహస్థికుడైన అర్జునుడికే చెప్పాడు. గృహస్థికులే ఈ యొక్క జ్ఞానాన్ని చాలా ఉన్నతంగా తీసుకొని పోగలుగుతూ ఉంటారు అని బాపూజీకి తెలుసు. ఉల్టే సీడీసే ఉతర్కర్ ఫిర్ కిస్మే చడ్నా హై. మీరు భక్తి నుండి వచ్చారు, పైనుంచి మెట్లు దిగుతూ జన్మ మరణ చక్రంలోకి వచ్చారు. ఇప్పుడు కిందకి దిగిన తర్వాత ఒకటే ఒక లిఫ్ట్ బాపూజీ ఎగిరిపోవటానికి బేహద్ జ్ఞానము యోగము రెక్కలిస్తూ ఉన్నారు. హర్ష సే ఫర్ష్ పర్ ఫిర్ ఫర్ష్ సే అర్ష్ పర్. మీరు అకరి ప్రపంచంలో అతీతంగా ఉన్న వాళ్ళు ఈ స్థూల ప్రపంచంలోకి వచ్చేశారు. మళ్ళా ఇక్కడ స్థూలం నుండి సూక్ష్మంలోకి, అతి సూక్ష్మంలోకి, ఆకారంలోకి వెళ్ళిపోవాలి.
కాబట్టి ఈ యొక్క జ్ఞానం బేహద్దులోకి తీసుకొని వెళ్తుంది. ज्ञान से अज्ञानी बनाने के लिए जो सत्य ज्ञान है उनकी पहचान देकर ज्ञान स्वरूप बनाने के लिए बुलाया है. భగవంతుడు కూడా తండ్రి ఉల్టా జ్ఞానంతో ఉల్టాగా ఏలాడుతా ఉన్నారు. ఆ ఉల్టా జ్ఞానము నుండి మీకు సుల్టా జ్ఞానం, బేహద్దు జ్ఞానాన్ని ఇచ్చి జ్ఞాన స్వరూపంగా తయారు చేయటానికే ఇక్కడ నిమిత్తమై ఉన్నారు. మెట్లు దిగారు, ఇప్పుడు ఏంది? ఎక్కటము మరియు ఎగిరిపోవటము. 5000 సంవత్సరాలు మెట్లు దిగుతూ దిగుతూ వచ్చాం, మళ్ళా ఎక్కాలి, మళ్ళా దిగటం కాదు. ఇక ఎక్కటము ఎగరటము అంటే ఎక్కితే దిగాల్సి వస్తుంది, ఎగిరితే పైన ఉన్నతమైన స్థానంలోనే ఉంటూ ఉంటారు. ఎప్పటి వరకైతే పూర్తిగా ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోలేరు అంతవరకు కూడా మీరు ఎగరలేరు. ఎక్కడం అంటే కొద్దిగా నడక వచ్చిన వాళ్ళు ఎక్కి దిగుతూ ఉంటూ ఉంటారు. కానీ బేహద్దు జ్ఞానం తెలిసిన వాళ్ళు ఇహ జన్మమరణ చక్రంలోకి ఎక్కము, మళ్ళా దిగము, బేహద్దు పరంధామానికి ఒకసారి ఎగిరిపోవాలి అనే విషయం అర్థమవుతుంది. ఈ అన్ని విషయాలు మీకు మీ లోపల నుంచే అర్థమవుతూ ఉంటాయి. ఏది గొప్ప జ్ఞానమో అర్థం చేసుకోండి. ఉల్టీ సీడి చాలా ఉన్నాయి. తలకిందులుగా ఏలాడుతున్నటువంటి వృక్షము ఉన్నది, పైనుండి కిందకు వచ్చాము అని చెప్తూ ఉంటారు కదా. బేహద్దు సృష్టి అనంత అనంత విశ్వాలతోటి ఉంది. మనం బేహద్దు విశ్వాన్ని పరివర్తన చేయుటకు, మల్టీ యూనివర్స్ని పరివర్తన చేయుటకు ఈ స్థూల ప్రపంచంలోకి వచ్చాం. अब तक जो पुरुषार्थ किया उसमें समझते हैं पूरी ही सीढ़ी उतरे है. కాబట్టి ఇప్పుడు మీరు బేహద్ జ్ఞానం తెలుసుకున్న తర్వాత ఏదైతే పురుషార్థం చేస్తూ ఉన్నారో మేము దిగిపోయాము, ఇది లాస్ట్ జన్మ, అంతిమ జన్మ. అంతిమ జన్మ అంటే మళ్ళా ఇంకో జన్మ ఉంటుంది తర్వాత అని కాదు. ఎగిరిపోవటము ఇది మానవ అవతారంలో వచ్చిన బేహద్దు ఫరిస్తాలము. కాబట్టి మనం ఫరిస్తాల ప్రపంచంలోకి వెళ్ళిపోయేదే ఉంది, మళ్ళా వచ్చేది ఉండదు. ఎప్పుడైతే మీరు ఈ యొక్క జ్ఞానం తెలుసుకుంటూ ఉంటారో చాలా హయ్యెస్ట్ ఆలోచనలు, నిర్ణయాలు, పరివర్తనను తీసుకొచ్చుకుంటూ ఉంటారు. ఎన్నో జన్మల నుంచి మనం దిగుతూ దిగుతూ వచ్చాం. ఎందుకు వచ్చాము? మన రచన కోసమే వచ్చాం. మనం ఏదో కావాలని రాలా, మనం రచన కోసం వచ్చి ఇరుక్కుపోయిన కారణం వల్ల బేహద్దు ఆత్మల యొక్క రచయిత ఆల్మైటీ అథారిటీ భూమి మీదకి రావాల్సి వచ్చింది. దిగటం ఈజీనే, ఎక్కటమే కష్టం. ఎక్కడం కూడా కష్టమే, ఇప్పుడు ఎగిరిపోవటం ఇంకా కష్టం. ఎక్కటం అనేది నేర్పిస్తారు, పట్టుకొని నడిపించారు బాపుదాదా బ్రహ్మ బాబా అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు బేహద్ ఆల్మైటీ అథారిటీ ఒక్కసారే బేహద్ జ్ఞాన యోగ రెక్కలు ఇస్తూ ఎగిరిపోవటానికి, బేహద్ కళల ప్రపంచంలోకి వెళ్ళటానికి మనకి మార్గం, దిశ, దశను మారుస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఏ విధంగా తెలుసుకుంటూ ఉన్నారు కదా, రెండు పనులు మిమ్మల్ని చెయ్యండి అంటూ ఉన్నారు. ఏంటది? లాస్ట్ జన్మ, లాస్ట్ శరీరం. ఇది చాలా విలువైనది. లాస్ట్గా ఇప్పుడు మీకు లభించింది కొద్ది సమయమే, చాలా గడిచిపోయింది, కొంచెమే ఉంది, కొంచెంలో కూడా కొంచెమే ఉంది. అందుకని దేహాభిమానాన్ని వదిలిపెట్టండి. దేహాభిమానాన్ని వదిలిపెట్టడం కాదు, దేహము పంచతత్వాలున్న ప్రపంచం మీద భ్రాంతే వదిలిపెట్టాలి. అనగా ఈ బ్రహ్మాండాన్నే వదిలిపెట్టాలి. వదిలిపెట్టటము అంటే పరివర్తన చేయటం, మనం వెళ్ళిపోవటం. ఏ విధంగా శరీరాన్ని ఒక వస్త్రంగా భావించామో ఈ యొక్క పంచతత్వాల వస్త్రాన్ని వదిలేసి దివ్య పరమతత్వాల వస్త్రాన్ని, మన పరం లైట్ యొక్క స్టేజ్ని వస్త్రాన్ని, పరం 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 తత్వాల వస్త్రాన్ని మనం ధరించేదే ఉంది. ఆత్మకు చాలా శరీరాలు ఉన్నాయి, కేవలం ఈ ఒక్క శరీరం కాదు. స్థూలం నుండి పంచతత్వాల నుంచి సూక్ష్మ శరీరంలోకి, సూక్ష్మ శరీరం నుంచి కారణ శరీరంలోకి, కారణ శరీరం నుండి మహాకారణ శరీరంలోకి, పరంపరం మహాకారణ శరీరంలోకి, అలాగా మనం మార్చుకుంటూ మార్చుకుంటూ ఉంటే దేహాభిమానం అనేది ఉండదు. ఇది చాలా సహజం. ఎంత సహజంగా దిగారో అంత సహజంగా మీరు ఎగిరిపోగలుగుతారు. ఎందుకని బేహద్ ఆకారి బాపు, బేహద్ సాకార దాదాజీ మనకు వెంట ఉండి తీసుకొని వెళ్తూ ఉన్నారు, చేపట్టుకొని తీసుకొని వెళ్తూ ఉన్నారు. అందరికీ కూడా ఈ యొక్క అభ్యాసం పూర్తిగా నేర్చుకోవాలి. అందరూ ఈ అభ్యాసం చేసుకుంటేనే, అభ్యాసం చేస్తూ ఉంటేనే దేహాభిమానం అనే వస్త్రాన్ని వదిలేయగలుగుతారు. వదలటం కాదండి ఇక్కడ, పరివర్తన చేయటం. వదలటము అంటే చనిపోవటం. పంచతత్వాల దేహాన్ని కనిపిస్తూ ఉంటుంది చనిపోయిన తర్వాత, కానీ పరివర్తన చేసుకుంటే మన పంచతత్వాల శరీరం మెల్ట్ అయిపోతుంది, పరమతత్వాల బాడీలోకి మారిపోతూ ఉంటుంది. దీన్నే బేహద్దు ఫరిస్తా అంటారు. దేహాన్ని ఒక డ్రెస్ని తేలిగ్గా మార్చుకున్నట్లే తత్వాలను కూడా మార్చుకోవచ్చు. వస్త్రం తీసుకొని దేహము సంబంధాలతోటి సంస్కారాలతోటి చాలా అలసిపోయారు, అందుకని టైట్ అయిపోయింది. ఇప్పుడు టైట్ అయిపోయింది దాన్ని ఏం చెయ్యాలి? డ్రెస్ టైట్ అయింది అనుకోండి, చించేస్తారు వాళ్ళు. చించేయడం అంటే ఏంటి? ఇక్కడ శరీరం వదిలేయటం. మనం చించటం కాదు, దాన్ని తేలిగ్గా వదలటము, మార్చుకోవటము అంటే మనం హల్కాగా అయిపోయి పరమతత్వాల వస్త్రాన్ని లోపల లోపల నుంచి తయారు చేసుకుంటే పాము కుబుసంలాగా. పాము ఏం చేస్తుంది? పైన కుబుసం వదులుతుంది, అది వదులుతుంది లోపల శరీరాన్ని తయారు చేసుకొని. మన లోపల శరీరం తయారయ్యే కొద్దీ మన యొక్క పంచతత్వాల బాడీ దాంట్లోకి ఇమిడిపోతుంది, కనపడదు. ఇలాగా పరివర్తన అనేది జరుగుతుంది. ఇది బేహద్దు పరివర్తన. ఏదో ఒక సంస్కారం యొక్క ఆధారంతో అంటూ పోయారు. ఈ సంస్కారాల్ని బేహద్దులోకి పరివర్తన చేసుకుంటే దేహము పంచతత్వాల శరీరము తేలికవుతుంది, పల్చగవుతుంది, కరిగిపోతూ ఉంటుంది. యోగ అగ్నిలో ఇది కరిగిపోతూ ఉంటుంది, ఇంకో రూపాంతరం చెందుతూ ఉంటుంది.
కాబట్టి ఇది టైట్ అయిపోయింది, తీయలేకపోతున్నాం, చించేద్దాం అనుకోవద్దు. టైట్ అయిపోయింది, మేము దీన్ని మార్చుకోలేకపోతున్నాం, చచ్చిపోతే బాగుండు, శరీరం వదిలేస్తే బాగుండు అనుకోవటం అన్నమాట. అది కాదు. బేహద్ తండ్రి అమర్నాథుడు వచ్చి అమర్ కథను వినిపిస్తే అమరులుగా చేస్తా అన్నారు. ఆత్మ అమరమైంది, అజరమర అవినాశి, అన్ని ఆత్మలు కాదని కూడా బాపూజీ చెప్పారు. ఈ వస్త్రాన్ని మార్చుకోవటం అనేది ఇక్కడ ధారణ చేయాల్సిన సహజమైనటువంటి విద్య. ఏ విధంగా స్థూల వస్త్రాన్ని తీసివేస్తే మరి తెలుస్తుంది, కానీ ఇక్కడ మీకు కూడా తెలుస్తుంది లోపల శరీరం తయారవుతూ ఉంది, సంస్కారం పరివర్తన అవుతుంది. సంస్కారాన్ని బట్టి బుద్ధిని బట్టే కదా శరీరం తయారయ్యేది. మనకు ఒక జన్మ నుంచి ఇంకో జన్మకు బ్రాడ్ ఓవర్ అవుతూ శరీరం తయారు చేసుకోవటము అంటే మన సంస్కారాలే ఆధారం, మన జ్ఞానం యొక్క ఖాతాలే ఆధారం కదా. కారణ శరీరంలో ఖాతాలు ఉంటే దాని తగ్గ శరీరం లభిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం బేహద్దు జ్ఞానం యొక్క సంస్కారాల్ని, పవర్ని తయారు చేసుకుంటూ ఉంటే ఆ బాడీ తయారైపోతుంది. సంస్కారం సే న్యారే హో జాయే. ఈ స్థూల పంచతత్వాల రావణాసురుడు యొక్క సంస్కారం నుండి మీరు అతీతంగా అవుతూ పరమాత్మ సంస్కారాలు బేహద్ ఆల్మైటీ అథారిటీ యొక్క పవర్ తోటి మాస్టర్ లాగా అయితే ఈ అవస్థితితోటి న్యారేగా అన్నిటికీ అవుతూ ఉంటే తప్పకుండా శరీరం పరివర్తన అనేది అవుతూ ఉంది. సభీ బాతో మే ఈజీ రహో. ఇప్పుడు మనం డ్రెస్ మార్చుకోవాలి అంటే, లూజ్ చేసుకోవాలంటే టేక్ it easy. అన్ని విషయాల నుంచి చాలా తేలిగ్గా ఉండండి. ఎప్పుడైతే స్వయం ఈజీగా ఉంటారో అప్పుడు బాడీ తేలికవుతుంది, శరీరం అనేది కూడా కరిగిపోతూ ఉంటుంది. టైట్గా ఉండటము అనేది వదిలిపెట్టేసేయండి. సంస్కార స్వభావాలు టైట్గా అంటే మేము మార్చుకోలేము, మేము ఇంతే, మా పద్ధతి ఇంతే, మా జ్ఞానం ఇంతే, మేము మారము అనుకుంటే టైట్ అయిపోతుంది. వాడు శరీరం వదిలేసి చించేసుకోవాల్సి వస్తుంది శరీరాన్ని. ఎవరైతే మార్చుకుంటారో, బేహద్దు స్థితిలోకి వెళ్తూ ఉంటారో వాళ్ళకి శరీర పరివర్తన అనేది అవుతూ ఉంటుంది. ఇప్పుడు చాలా కొద్ది సమయమే ఉంది, పురుషార్థం తీవ్రంగా చేయండి. అంతిమ సమయము దగ్గరికే వచ్చింది అంటే అంతిమ సమయం అని చెప్తున్నారు. ఎప్పటికీ అంతిమము అంటే మనం ఎప్పుడు మారితే అప్పుడే అంతిమం. అకస్మాత్తుగా వస్తూ ఉంటుంది. మీరే సమయాన్ని సమాప్తి చేసేవాళ్ళు. ఎందుకని మీరందరూ కూడా పరమాత్మలు. పరమాత్మ అంటే కాలాతీత్, గుణాతీత్, త్రిగుణాలకు అతీతమైన వాళ్ళు. ఇక్కడ ఉండే బేహద్దు పిల్లలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్టేజ్ని పొందితే అంతిమ సమయం సమీపంకి వచ్చేస్తుంది, సమాప్తి కూడా అవుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే బాపూజీ చెప్తున్నారో ఆ జ్ఞానాన్ని లోపలికి దించండి, ధారణ చెయ్యండి. లిఫ్ట్ పైన కూర్చొని ఎగిరిపోండి. ఏ ఎక్కే పని లేదు, ఎగిరిపోవటమే. లిఫ్ట్లో కూడా నిలబడాలి. ఇది లిఫ్ట్ కూడా కాదు, బాపూజీ గిఫ్ట్ అనే అనాలి. గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి మనం దాన్ని పట్టుకొని ఎగిరిపోతూ ఉంటాం. లిస్టులో ఏమేమి తీసుకుంటూ ఉన్నారు? లిఫ్ట్లో అన్ని సామాన్లు పెట్టుకుంటారు, మనిషి నిలబడతారు, స్విచ్ ఆన్ చేస్తారు. ఈ లిఫ్ట్ కూడా అవసరం లేదు, బాపూజీ గిఫ్టే. బాపు కే లియే సారీ దునియా లాయక్ బచ్చే హి శ్రేష్ఠ సౌగాత్ హై. ప్రపంచం మొత్తంలో కూడా మీరు శ్రేష్టమైనటువంటి యోగ్యులైన పిల్లల్ని ఎంచుకోవటమే బాపూజీ మీకు ఇచ్చిన సౌగాత్. ఈ యొక్క గిఫ్ట్ని మీరు తీసుకొని వృద్ధి కళకు వెళ్ళిపోతూ బేహద్దు కళల వరకు బాపూజీ గిఫ్ట్ను పట్టుకొని వెళ్ళిపోండి. కుచ్ హై వహ్ తో గిఫ్ట్ మే దేనా పడేగా. మరి మీ దగ్గర ఉన్నాయి కదా కొద్దిగా, అవన్నీ కూడా ఇవ్వాల్సి వస్తుంది అంటున్నారు. ఇంతకాలం బేహద్ తండ్రి పిల్లలందరికీ గిఫ్ట్ ఇస్తే ఇప్పుడు ఈ సంవత్సరం బాపూజీ మరి బేహద్ తండ్రి మన నుండి గిఫ్ట్ అడిగారు. ఏంటి? మీరు విశ్వ పరివర్తన చెయ్యండి, బాపు సమానంగా అయ్యి సంస్కారాలు పరివర్తన చేసుకొని బేహద్దు కళల పరంధామానికి వెళ్ళటానికి నాతో పాటు మీరు రెడీ అవ్వండి, ఇదే నాకు ఇచ్చేటువంటి గిఫ్ట్ ఇస్తారు కదా, చూస్తాను ఎవరిస్తారో అంటున్నారు బాపూజీ. देखना है दोनों काम के लिए గిఫ్ట్ दी है और గిఫ్ట్ బనే भी है. మీకు గిఫ్ట్ ఇచ్చాను, గిఫ్ట్ కూడా మిమ్మల్ని నేను తీసుకున్నాను గిఫ్ట్గా, ఇప్పుడు మీరు నా గిఫ్ట్ అవ్వండి అంటున్నారు. గిఫ్ట్ तो बहुत संभाल जाते हैं और గిఫ్ట్ को షోకేస్ में సజా కర్ రఖతే हैं. ఈ గిఫ్ట్స్ని ఏం చేశారు? ఇంతకాలం సంభాళించుకుంటూ వచ్చారు, షోకేస్లో పెట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడే మీరే గిఫ్ట్ ఇచ్చేవాళ్ళుగా తయారు కండి. కాబట్టి జేసీ జేసీ గిఫ్ట్ వైసీ వైసీ షోకేస్ మే ఆగే ఆగే రఖతే హై. ఎంత గొప్ప గిఫ్టో అంత షోకేస్లో ఫస్ట్ అందరికీ కనపడాలని చూస్తారు. మనమే ఎగ్జాంపుల్గా ఉదాహరణగా పరివర్తన అయి చూపించాలి. నేను అనంతబాయి కూడా అదే అడిగారు, మీరు పరివర్తన అయ్యి ఎగ్జాంపుల్గా తయారైతే మీ ఇంటి దగ్గర నుంచే మీ పరివర్తన షేర్ చేసుకోండి, అందరికీ కనిపిస్తూ ఉంటారు, ముందు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఇప్పుడు మీరందరూ కూడా మిమ్మల్ని ఈ గిఫ్ట్ ఇచ్చేవాళ్ళుగా, మీరే గిఫ్ట్గా అందరికీ లభించే వాళ్ళుగా తయారై ఈ సృష్టి అనేటువంటి షోకేసులో ప్రత్యక్షం కండి. బాపు ప్రత్యక్షంతో పాటు పిల్లల ప్రత్యక్షం కూడా అవుతారు కదా. షోకేసులో ఎప్పుడూ కూడా మీరు ముందుండాలి అనుకోండి. ఈ మాట ధ్యాస పెట్టుకోండి. షోకేసులో ఏ వస్తువు పెట్టుకున్నా దానిపైన విశేషమైన అట్రాక్షన్గా దాన్ని అలంకరిస్తూ ఉంటాం. కాబట్టి దివ్య గుణాలతోటి, పరమాత్మ జ్ఞానంతో, పరమతత్వాలతోటి మీరు దీన్ని చక్కగా అలంకరించుకోండి. ఎక్కడెక్కడ యాక్టివ్ తయారవటానికి అక్కడ మీ యొక్క లోపాలను తొలగించుకుంటూ ఉండండి. మీరు ఇక్కడ కూర్చున్నారు, బేహద్దు స్థానంలో స్టాంప్ వేసుకున్నారు. రెండే రెండు మాటలు సదా జ్ఞాపకం ఉంచుకోండి.
అట్రాక్టివ్ are active, మీరు యాక్టివ్గా ఉండాలి, అప్పుడు విశ్వం మొత్తానికి అట్రాక్టివ్గా అవుతూ ఉంటారు. तो अगर ये चाप लगाकर जाएंगे तो आपकी యాక్టివిటీ भी बदल जाएगी. మీరు యాక్టివ్గా ఉంటూ అట్రాక్టివ్గా తయారు చేసుకుని స్టాంప్ ఇక్కడి నుంచి వేసుకొని వెళ్తే అందరికీ కూడా మీరు అట్రాక్టివ్గా మీ యాక్టివిటీసే మారిపోతాయి అంటున్నారు బాపుదాదా. ఎంతెంతగా ఈ ముద్ర స్టాంప్ పక్కా అవుతుందో, నేను బేహద్కే బేహద్ పరం పరం పరమాత్మను అని అంతగా లోతుగా ముద్ర పడిపోతుంది, పక్కాగా మీరు తయారవుతారు. యాక్టివిటీ కూడా పక్కాగా మారిపోతూ ఉంటుంది, మీకే కనిపిస్తూ ఉంటుంది. ఈ స్టాంపు కొంచెం డీలాగా వేసుకుంటే యాక్టివిటీలో చేంజెస్ వస్తూ ఉంటాయి. కాబట్టి చెప్పాను కదా, మీరు మీ రూపాన్ని రంగుని మార్చుకోవటం కోసమే ఇక్కడికి వచ్చారు. అచ్చా, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, పరం శాంతి.